Hi to all, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఎవరైనా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను. ఇక మేటా వెళ్దాం బ్రదర్, మనకు ప్రజెంట్ జస్ట్ ఇప్పుడే అనమాట సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. దీనిలో మనకు ఎంటీఎస్ అటెండర్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. కేవలం టెన్త్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. అండ్ అదేవిధంగా మనకు జూనియర్ క్లర్క్ పోస్టులు కూడా భర్తీ చేస్తున్నారు ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి. కాబట్టి ఎవరైతే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి టెన్త్ అండ్ ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ అదేవిధంగా application fee and apply starting date and apply last date ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి బ్రదర్. అండ్ అదేవిధంగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక్క లైక్ చేసినట్లయితే మన ఛానల్ కొద్దిగా బూస్టప్గా అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రిప్షన్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక వెంట వెళ్దాం బ్రదర్, మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ప్రజెంట్ ఇది షార్ట్ నోటీస్ మాత్రమే అండ్ ఆన్లైన్ అప్లికేషన్ కూడా మనకు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే sangeet natak akademi మనకు ఏదైతే మినిస్టర్ ఆఫ్ కల్చర్ మనకి ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉన్నటువంటి నోటిఫికేషన్ అనమాట ఇది. దీనిలో వచ్చేసి మనకు group B, group A and group C పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు డిప్యూటీ సెక్రటరీ. ఇక్కడ మనకు ఓవరాల్గా ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది, అది టెక్నికల్ గ్రూప్ ఏ పోస్టు. అయితే పే లెవెల్ చూసుకుంటే మనకు లెవెల్ కింద మనకు రావడం అయితే జరుగుతుంది. అరవై ఏడు వేల ఏడు వందల నుండి రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందల వరకు శాలరీ అయితే వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు లక్షకు అబవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. ఇక సెకండ్ పోస్ట్ వచ్చేసి మనకు స్టెనోగ్రాఫర్. స్టెనోగ్రాఫర్లో రెండు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. గ్రూప్ బి మినిస్ట్రియల్ పోస్టులు ఇవి. పే లెవెల్ చూసుకుంటే సిక్స్త్ లెవెల్ కింద మనకు శాలరీ అయితే వస్తుంది. Thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred వరకు. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు సెవెంటీ థౌసండ్ వరకు మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఇక థర్డ్ వచ్చేసి రికార్డింగ్ ఇంజనీర్ అనమాట. ఓవరాల్గా ఒక్క పోస్ట్ మాత్రమే భర్తీ చేస్తున్నారు. టెక్నికల్ గ్రూప్ బి పోస్టులు అయితే అనమాట. ఇవన్నీ కూడా లెవెల్ సిక్స్ కింద మీకు శాలరీ అయితే వస్తుంది. సేమ్ అనమాట, అంటే మనకు thirty five thousand four hundred and one lakh twelve thousand four hundred. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు అసిస్టెంట్. ఓవరాల్గా మనకు నాలుగు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. గ్రూప్ బి మినిస్టర్ పోస్టులు లెవెల్ సిక్స్ కింద మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. సేమ్ అంటే మనకు ఇక్కడ assistant, recording engineering and stenographer ఈ మూడు పోస్టులకు సిక్స్టీ థౌసండ్ అబవ్ మీకు శాలరీ అయితే వస్తుంది, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చి మనకు జూనియర్ క్లర్క్, మూడు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. గ్రూప్ సి మినిస్ట్రియల్ పోస్టులు ఇవి. లెవెల్ టూ కింద మీకు శాలరీ అయితే వస్తుంది. నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు అనమాట. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు థర్టీ సెవెన్ థౌసండ్ అబవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఇక లాస్ట్లో వచ్చేసి మనకు ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటారు. ఓవరాల్గా ఐదు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. గ్రూప్ సి నాన్ మినిస్ట్రియల్ పోస్టులు అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ మనకు లెవెల్ వన్ కింద మనకు శాలరీ అయితే వస్తుంది. పద్దెనిమిది వేల నుండి యాభై ఆరు వేల తొమ్మిది వరకు శాలరీ అయితే వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు థర్టీ థౌసండ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట.
ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే కంపల్సరీ మీరు ఎవరైతే జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మూడు వందల రూపాయలు పేమెంట్ చేయాల్సి ఉంటుంది, నాన్ రీఫండబుల్ అనమాట. ఇక నెక్స్ట్ ఎవరైతే ఉమెన్ కేటగిరీ వాళ్ళు, S C and S T and physical handicapped వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పేమెంట్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అండ్ ఇక్కడ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉన్నారో వాళ్ళు గర్ల్స్ అనమాట. ఇక్కడ ఎవరైతే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఉంటారో బాయ్స్, వాళ్ళు మూడు వందల రూపాయలు కంపల్సరీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే కనుక మనకు ఆల్రెడీ ఫిబ్రవరి ఫిఫ్త్ అంటే మనకు ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిందనమాట. అండ్ ఓవరాల్గా మనకు థర్టీ డేస్ వరకు అప్లై చేసుకోవచ్చు. అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మార్చి ఐదు రెండు వేల ఇరవై ఐదు, నెక్స్ట్ మంత్ ఐదో తేదీ వరకు మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ఉంటే కంపల్సరీ మీద అప్లై అయితే చేసుకోండి బ్రదర్. ఎట్టి పరిస్థితులు కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి ఈ నోటిఫికేషన్ని. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే కనుక ఇక్కడ ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా అయితే మనకు సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు డిప్యూటీ సెక్రటరీ ఏదైతే ఉందో డెబ్బై మార్కులకు మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మనకు మినిమం వచ్చేసి మనకు ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ మీకు మార్కులు వచ్చింటే ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అవుతారు. అండ్ అదేవిధంగా ఒక్క పోస్ట్కి పది మంది చొప్పున మనకైతే తర్వాత ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ వచ్చేసి మనకు థర్టీ మార్క్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు అయితే రైటింగ్ టెస్ట్ డెబ్బై మార్కులు అండ్ ఇంటర్వ్యూ థర్టీ మార్కు, ఓవరాల్గా హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. దీనిలోనే ఎవరికైతే మెరిట్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు స్టెనోగ్రాఫర్కి వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే ముందుగా వచ్చేసి రైటింగ్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. రైటింగ్ ఎగ్జామ్ ఓవరాల్గా వంద మార్కులకు. అండ్ దీనిలో మీకు క్వాలిఫై వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ మీకు వచ్చింటే కనుక మార్కులు మీరైతే నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్ళిపోతారు. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి మనకు short hand test and typing test అయితే ఉంటుంది. ఇక్కడ మనకు మ్యాక్సిమం వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ టైమ్స్ అయితే మీకు అంటే టైపింగ్ టెస్ట్ స్పీడ్ అయితే ఉండాలి. ఇక్కడ ఎగ్జామ్ సిలబస్ చూసుకున్నట్లయితే అర్థమెటిక్ నుంచి మనకు ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి. ఇంగ్లీష్ లేదా హిందీ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు, రీజనింగ్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు and general knowledge and current affairs నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. వంద క్వశ్చన్లు వస్తాయి. ఇక నెక్స్ట్ థర్డ్ పోస్ట్ వచ్చేసి రికార్డింగ్ ఇంజనీరింగ్, ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ మనకు పేపర్ వన్ వచ్చేసి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక్కడ పేపర్ వన్ వచ్చేసి యాభై మార్కులకు అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుందన్నమాట. వీటిలోనే ఇరవై ఐదు మార్కులు మీరు తెచ్చుకుంటే క్వాలిఫై నేచరు. అండ్ ఒక్క పోస్ట్కి టెన్ మెంబర్స్ నుంచి చొప్పున మీకు నెక్స్ట్ అయితే మెరిట్ లిస్ట్ తీసి ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూలో వచ్చేసి మీకు స్కిల్ టెస్ట్ కూడా కండక్ట్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్ ఫోర్త్ పోస్ట్ వచ్చేసి అసిస్టెంట్స్, నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు. దీనిలో నుంచి మనకు సెలక్షన్ అనేది టూ టైర్స్కి అయితే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకు రెండు వందల మార్కులకు ఆబ్జెక్టివ్ టైప్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. వీటిలోనే ఎవరికైతే హండ్రెడ్ మార్క్స్ వచ్చింటాయో వాళ్ళందరూ కూడా క్వాలిఫై అవుతారన్నమాట. ఇక నెక్స్ట్ ఎవరైతే అంటే హై స్కోర్ చేసుకుంటారో వాళ్ళందరినీ నెక్స్ట్ స్టేజ్కి అయితే పిలుస్తారు. ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్లో వచ్చి మీకు అర్థమెటిక్ నుంచి యాభై క్వశ్చన్లు, ఇంగ్లీష్ నుంచి యాభై క్వశ్చన్లు, రీజనింగ్ నుంచి యాభై and general knowledge and current affairs నుంచి యాభై క్వశ్చన్లు, ఓవరాల్గా రెండు వందల క్వశ్చన్లు వస్తే మీకు టూ అవర్స్ అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే స్టేజ్ వన్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో నెక్స్ట్ మనకు టైర్ టూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక టైర్ టూ కూడా మనకు ఎగ్జామ్ అనమాట యాభై మార్కులకు. ఇదేంటంటే మనకు డిస్క్రిప్టివ్ టెస్ట్లు అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎవరి పేరు ఉంటుందో వాళ్ళకి మాత్రమే జాబ్ అయితే ఇస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు జూనియర్ క్లర్క్ ఓవరాల్గా మనకు మూడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చి మనకు వంద మార్కులకు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. యాభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా క్వాలిఫై అవుతారు. ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ టైపింగ్ టెస్ట్ వచ్చేసి మీకు థర్టీ వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ అవర్స్ అనమాట. మ్యాథ్స్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి, జనరల్ నాలెడ్జ్ నుంచి ఇరవై ఐదు అండ్ ఇంగ్లీష్ నుంచి ఇరవై ఐదు, రీజనింగ్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. వీటికి ఎవరైతే అప్లై చేస్తారో జూనియర్ క్లర్క్కి ట్వెల్త్ స్టాండర్డ్ అంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు టైపింగ్ కూడా వచ్చి ఉండాలన్నమాట. ఇక్కడ జూనియర్ క్లర్క్గా మనకు ఫైనల్ సెలక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక మీకు వచ్చినటువంటి ఎగ్జామ్లో స్కోర్ని బట్టి అండ్ అదేవిధంగా మీరు టైపింగ్ టెస్ట్ని బట్టి మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ రిలీజ్ చేస్తారన్నమాట. ఇక లాస్ట్లో వచ్చి ఇక్కడ మనకు ఎంటీఎస్ ఐదు పోస్టులు భర్తీ చేస్తున్నారు. సింగిల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్ మీకు ఎటువంటి ట్రేడ్ టెస్ట్ కానీ ఇది కూడా కండక్ట్ అయితే చేయరు. ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి మనకు ఓవరాల్గా వంద క్వశ్చన్లు అయితే వస్తాయి వంద మార్కులకు. And one point five hours మీకు ఎగ్జామ్ టైమింగ్ అయితే ఉంటుంది. మినిమం మార్కులు వచ్చేసి మీకు యాభై మార్కులు వస్తే మీరు క్వాలిఫై అవుతారు. బట్ మీకు జాబ్ రావాలంటే హై స్కోర్ చేస్తేనమాట. ఇక ఓవరాల్గా మీకు ఇరవై ఐదు క్వశ్చన్లు మ్యాథ్స్ నుంచి, ఇంగ్లీష్ నుంచి ఇరవై ఐదు, రీజనింగ్ నుంచి ఇరవై ఐదు, general knowledge and current affairs నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి. ఎవరైతే ఎంటీఎస్ పోస్ట్కి అప్లై చేసుకోవాలంటే కనుక టెన్త్ స్టాండర్డ్ మీరు క్వాలిఫికేషన్ ఉంటే కనుక టెన్త్ పాస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎవరైతే స్టెనోగ్రాఫర్కి అప్లై చేసుకుంటారో ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు స్టెనో వచ్చి ఉండాలన్నమాట. రికార్డింగ్ ఇంజనీరింగ్ అప్లై చేస్తారు. ఎవరైతే డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ రిలవెంట్ ట్రేడ్ ఎవరైతే చేసి ఉంటారో వారికి సంబంధించిన బ్రాంచ్లోనే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అసిస్టెంట్కి వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేట్ డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళు కానీ లేదంటే బీటెక్ చేసిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు జూనియర్ క్లర్క్కి అప్లై చేసుకోవాలంటే ట్వెల్త్ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు టైపింగ్ టెస్ట్ కూడా వచ్చి ఉండాలన్నమాట. ఇక్కడ ట్వెల్త్ పాస్ అయి ఉంటే మీకు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో ఎనీ గ్రూప్ బైపీసీ కానీ సిఈసీ కానీ హెచ్ఈసీ కానీ ఎనీ గ్రూప్ అనమాట. ఇక లాస్ట్లో వచ్చేసి మనకు ఎంటీఎస్ ఎంటీఎస్కి వచ్చేసి టెన్త్ పాస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ Experience కానీ ఏది కూడా అవసరం అయితే లేదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు అఫీషియల్ వెబ్సైట్. మీరు అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను. ఇక్కడ మీరు చూసుకుంటే sangeet natak dot gov dot in అనే వెబ్సైట్ మీరు క్లిక్ చేశారంటే గూగుల్లో సెర్చ్ చేశారంటే మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ బట్టి మీ నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇంపార్టెంట్ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి ఐదో తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా వచ్చేసి ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకు మినిమం ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి మనకు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు నోటిఫికేషన్ అనేది ఇంకా రాలేదు, అంటే మనకు డీటెయిల్ నోటిఫికేషన్ ఇంకా ఎక్స్ప్లెయిన్గా రిలీజ్ చేయలేదు. బట్ ఏంటంటే మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. నోటిఫికేషన్ వస్తే కనుక మనకి ఏజ్ లిమిట్ క్లారిటీ ఉండు. బట్ ఏంటంటే మినిమం ఏజ్ అనేది మీకు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి బ్రదర్. ఇక ఫైనల్గా వచ్చేసిందే బ్రదర్, మనకు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఎంటీఎస్ అటెండర్ పోస్ట్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ అయితే చేయండి. లేదు నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు మెసేజ్ చేస్తా అంటే కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి బ్రదర్. Thank you.